బులెటిన్లో Breaking News. మరి కాసేపట్లో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీకి వెళ్లనున్నారు. ఢిల్లీలో సీఎం రేవంత్ కేంద్ర మంత్రులను కలవనున్నారు. మనోహర్ లాల్ ఖట్టర్, సిఆర్ పాటిల్, నితిన్ గడ్కరీతో సీఎం రేవంత్ రెడ్డి భేటీ కానున్నారు. కృష్ణాలో నీటి వాటా, మూసీ ప్రక్షాళన, metro phase 2, regional ring road, railway ప్రాజెక్టులపై చర్చించనున్నారు. మరోవైపు కాంగ్రెస్ హైకమాండ్ పెద్దలను సీఎం రేవంత్ కలిసే అవకాశం ఉంది. ఎమ్మెల్యే కోటా, ఎమ్మెల్సీ అభ్యర్థులపై చర్చించే ఛాన్స్ ఉంది. మరి కాసేపట్లోనే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ వెళ్ళబోతూ ఉన్నారు. ఆయనతో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కూడా ఢిల్లీ వెళ్ళబోతున్నారు. ఈరోజు పలువురు కేంద్ర మంత్రులను కూడా కలిసేటువంటి అవకాశం ఉంది. అలానే కాంగ్రెస్ హైకమాండ్ పెద్దల్ని కూడా కలవబోతున్నారు. ఓవరాల్ గా ఢిల్లీ టూర్ కి సంబంధించిన అప్డేట్స్ మా ప్రతినిధి కొండల్ మనకు అందిస్తారు. కొండల్,
మరికొద్దిసేపట్లో సీఎం రేవంత్ రెడ్డి శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి ఢిల్లీ బయలుదేరబోతున్నారు. సీఎం రేవంత్ రెడ్డి వెంట ఉత్తమ్ కుమార్ రెడ్డి, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉంటారు. భట్టి విక్రమార్క రాజస్థాన్ టూర్లో ఉన్న ఢిల్లీకి ఈ ఢిల్లీ టూర్లో భట్టి విక్రమార్క ఉండడం లేదు. అయితే సీఎం రేవంత్ రెడ్డి ప్రధానంగా ఈరోజు కేంద్ర మంత్రులను కలవబోతున్నారు. ముఖ్యంగా మనోహర్ లాల్ ఖట్టర్, అదేవిధంగా సిఆర్ పాటిల్, నితిన్ గడ్కరీని కూడా కలిసే అవకాశం ఉంది. ప్రధానంగా అయితే ఇప్పటివరకు అయితే సిఆర్ పాటిల్, అదేవిధంగా మనోహర్ లాల్ ఖట్టర్ ఇద్దరు అపాయింట్మెంట్ ఫిక్స్ అయిపోయినట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా గత వారంలో ప్రధాని నరేంద్ర మోడీని సీఎం రేవంత్ రెడ్డి కలిశారు. రాష్ట్రానికి సంబంధించిన ప్రాజెక్టు, ముఖ్యంగా మెట్రో రైలు విస్తరణ, మూసి పునరుద్ధరణ, regional ring road, regional ring rail, ఈ ప్రాజెక్టులకు కేంద్ర ఆర్థిక సాయం ఇవ్వాలని చెప్పి కోరిన పరిస్థితి ఉంది. ఇప్పటికే చాలా దఫాలుగా ఈ విజ్ఞాపనలు చేసిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే మరోసారి ఈరోజు కేంద్ర మంత్రులు కలవబోతున్నారు. మెట్రో 2కు, మెట్రో విస్తరణకు సంబంధించి కేంద్ర నిధులు కావాల్సింది. ఈ అంశాన్ని మనోహర్ లాల్ ఖట్టర్తో చర్చించబోతున్నారు. అదేవిధంగా మూసి పునరుద్ధరణకు సంబంధించి, మూసి డెవలప్మెంట్ కారిడార్కి సంబంధించి కూడా కేంద్ర సహాయాన్ని కోరబోతున్నారు. అదేవిధంగా రీజనల్ రింగ్ రైలు, అదే రీజనల్ రింగ్ రోడ్ సౌత్కి సంబంధించి కూడా వెంటనే పనులు పూర్తి అయ్యేలా ఏర్పాటు చేయాలని చెప్పి, అదేవిధంగా ఆ దిశగా రాష్ట్రానికి అండగా ఉండాలని చెప్పి కోరబోతున్నారు. ఇప్పటికే కేంద్రం రాష్ట్రానికి మధ్యన ఒక రకమైన యుద్ధ వాతావరణం నెలకొందని చెప్పుకోవచ్చు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి టార్గెట్గా CM versus Kishan Reddy dialogue war ఒకవైపు కొనసాగుతుంది. రాష్ట్రానికి రావాల్సిన ప్రాజెక్టుల విషయంలో కిషన్ రెడ్డి కేంద్ర మంత్రి అడ్డుపడుతున్నారంటూ ఆయన కామెంట్ చేసిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే ఈరోజు మరోసారి మనోహర్ లాల్ ఖట్టర్తో పాటు కేంద్ర మంత్రులు కలుస్తున్నారు. అదేవిధంగా ముఖ్యంగా కృష్ణా వాటర్కు సంబంధించిన నీటి వాటాలకు సంబంధించి ఇంకా ఇదే స్తబ్దత కొనసాగుతున్న పరిస్థితి ఉంది. గత ప్రభుత్వం చేసిన సంతకాల వల్లనే కృష్ణా వాటర్ అన్నది ఆంధ్రాకి ఎక్కువగా వెళ్ళిపోతుంది, తెలంగాణ నష్టపోతుంది అన్నది ప్రధానంగా సీఎం రేవంత్ రెడ్డి చెప్తున్నారు. నిన్న మహబూబ్నగర్ వేదిక కూడా ఇదే అంశాన్ని మరోసారి ప్రస్తావించారు. ఈరోజు కేంద్ర జలవనరుల శాఖ మంత్రి సిఆర్ పాటిల్తో భేటీ అయిన సందర్భంలో దీనికి సంబంధించి ప్రధానంగా చర్చించే అవకాశం ఉంది. పెండింగ్ ప్రాజెక్టులకు సంబంధించి అనుమతులకు సంబంధించి కూడా ఆయన కోరబోతున్నారు. ముఖ్యంగా కృష్ణా వాటర్లో 811 టీఎంసీల నీటి లభ్యతలో 512 టీఎంసీలు ఏపీకి ఇస్తున్నారు. దీనికి సంబంధించి గత ప్రభుత్వం, గత సీఎం, గతంలో ఉన్న సీఎం కేసీఆర్ సంతకం చేసినందుకే ఈ ఈ ఈ విధంగా పంపకాలు జరుగుతున్నాయి. దీన్ని ఖచ్చితంగా మార్చాలని చెప్పి తెలంగాణ ప్రభుత్వం కోరబోతుంది. ఏపీ ఇప్పటికే కృష్ణా వాటర్ నుంచి భారీగా నీళ్లు తీసుకుంటున్న పరిస్థితి ఉంది. మరోవైపు అక్రమంగా ప్రాజెక్టులు, బనకచర్ల ప్రాజెక్టు అనుకోండి, రాయలసీమ ఎత్తిపోతల ప్రాజెక్టు అనుకోండి, నిర్మాణం కూడా చేస్తుంది. కాబట్టి ఈ నిర్మాణాలను కూడా అడ్డుకోవాలని చెప్పి కేంద్ర జలవనరుల శాఖ మంత్రి సిఆర్ పాటిల్కు సీఎం రేవంత్ రెడ్డి విజ్ఞప్తి చేయబోతున్నారు. ఇంకా మెట్రో విస్తరణ, మూసి పునరుద్ధరణకు సంబంధించి కూడా ప్రధానంగా కేంద్ర సహకారం కావాలని చెప్పి ఆయన కోరబోతున్నారు.
అయితే కొండల్, మనం చూసినట్లయితే మొన్న మీనాక్షి నటరాజన్తో కూడా పీసీసీకి సంబంధించిన భేటీ జరిగింది.
సంధ్య,
ఈవెన్ కాంగ్రెస్ హైకమాండ్ పెద్దల్ని కూడా ఈరోజు అంటే రేవంత్ ఢిల్లీ పర్యటనలో భాగంగా కలవబోతున్నారు కాబట్టి ఈసారైనా కూడా కాంగ్రెస్కి సంబంధించినటువంటి పదవుల విషయంలో కానీ లేదా లోపల జరుగుతున్న వాటి విషయాలన్నింటిలో కూడా ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఎంతవరకు ఉండొచ్చు?
ఖచ్చితంగా హైకమాండ్ పెద్దలను కూడా కలవబోతున్నారు. పీసీసీ ప్రెసిడెంట్ కూడా మరికొద్దిసేపట్లో ఢిల్లీ బయలుదేరి వెళ్ళబోతున్నారు. కాబట్టి హైకమాండ్ పెద్దలను కేంద్ర మంత్రులను కలిసిన తర్వాత హైకమాండ్ పెద్దలతో చర్చించబోతున్నారు. ప్రధానంగా ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్, ఈరోజు ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి ఈరోజు షెడ్యూల్ వస్తుంది. ఈరోజు 5 ఎమ్మెల్సీకి స్థానాలకు సంబంధించిన అభ్యర్థుల ఎంపిక కూడా కాంగ్రెస్ పార్టీ దృష్టి సారించిన నేపథ్యంలో ఈ అంశాలపై కూడా హైకమాండ్ పెద్దలతో చర్చించే అవకాశం అయితే కనిపిస్తుంది. మరోవైపు నామినేటెడ్ పోస్టుల వ్యవహారం కూడా గతంలో కూడా చర్చించారు. ఇప్పటికైతే ఈసారి హైకమాండ్ పెద్దలను కలిసిన సమయంలో మాత్రం ఖచ్చితంగా ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి ఎమ్మెల్యే కోటాలో ఎవరికి అవకాశం కల్పించాలన్న దానిపైన హైకమాండ్ పెద్దలతో చర్చించే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. సంధ్య.
Okay right Kondal.